డీసీసీ కార్యాలయంలో కాంగ్రెస్ పార్టీ నాయకులు గణపురపు అంజయ్య ఆధ్వర్యంలో మీడియా సమావేశం నిర్వహించారు. బీఆర్ఎస్ ఎమ్మెల్సీ తక్కెళ్లపల్లి రవీందర్రావు సీఎం రేవంత్ రెడ్డిపై అనుచిత వ్యాఖ్యలు చేయడం సరైనది కాదని, సీఎం రేవంత్ రెడ్డిని విమర్శించే స్థాయి నీది కాదని తీవ్ర స్థాయిలో మండిపడ్డారు. తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ చేస్తున్న అభివృద్ధి కార్యక్రమాలు చూసి ఓర్వలేక ఇలాంటి వ్యాఖ్యలు చేస్తున్నారని అన్నారు. ఇకపై మాట్లాడేటప్పుడు టీఆర్ఎస్ నేతలు నోరు అదుపులో పెట్టుకుని మాట్లాడాలని, లేని ఎడల ప్రజలు గుణపాఠం చెప్పవలసి వస్తుందని హెచ్చరించారు. ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ నాయకులు, మహిళా విభాగం నేతలు తదితరులు పాల్గొన్నారు.
మందెక్కి మందెక్కే మదం ఎక్కిన మాట్లాడుతున్నా అట్లా ఉన్నాయి మాటలు. పత్రికా మిత్రులకు, ఎలక్ట్రానిక్ మీడియా సోదరులకు ప్రత్యేక కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. గత రెండు వారాల కాంచి ఎమ్మెల్సీ అనే తక్కలపల్లి రవీందర్ రావు ఒక వారం రోజుల క్రితం కూడా రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు అమెరికా పర్యటనలో ఉన్న సందర్భంగా పిచ్చి పిచ్చి మాటలు మాట్లాడుతూ కళ్ళు తాగిన కోతిలా వ్యవహరించడం జరిగింది. అయినా కూడా మొదటిసారిగా ఎందుకనే ఒక ఉదార వైఖరితోని వదిలివేయటం, రెండవసారి నిన్న ప్రెస్ మీట్లో పెచ్చరిల్లిపోయి మాట్లాడటం దౌర్భాగ్యంగా మేము భావిస్తున్నాం. ఎందుకంటే గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవో మహేశ్వర అని చెప్పి ఒక విద్యా వ్యవస్థను స్థాపించి విద్యాల విద్యార్థులకు నేర్పిన సంస్కారం ఈ భాష అని చెప్పి ఈ సందర్భంగా తక్కలపల్లి రవీంద్రరావు మాట్లా ప్రశ్నిస్తున్నాను. ఎందుకంటే నీ దగ్గరున్న ఉపాధ్యాయులకు మర్యాద ఇవ్వవు, నీ దగ్గరున్న అధ్య ప్రిన్సిపాల్లకు మర్యాద ఇవ్వవు, నీ నీ దగ్గర చదువుకునే విద్యార్థులకు మర్యాద ఇవ్వవు. మర్యాద పూర్వకంగా ఎన్నడూ కూడా నీ స్టాఫ్ దగ్గర కూడా నువ్వు మాట్లాడలేని ఇంగిత జ్ఞానం లేని వ్యక్తి ఏదో కులబంధంతో కూడుకున్న దురదృష్టవశాత్తు నేను నమ్మే మోసపోయో నీకు ఆ పదవి తగలబెట్టినందుకు ఆ పార్టీని, అదేవిధంగా నిన్ను నమ్ముకున్న నీ నాయకులను కూడా మొత్తం కూడా పాతర పెట్టే ప్రయత్నం చేసిన చెప్తున్నాను. ఉద్యమకారుడు రెండు వేల ఏడులో టీడీపీ నుంచి నిన్ను బహిష్కరించే పరిస్థితులు, గత్యంతరం లేని పరిస్థితుల్లో నువ్వు తెలంగాణ ఉద్యమంలో టీఆర్ఎస్ పార్టీ ఆరో ఆరో చేరడం జరిగింది. ఇది అందరికీ తెలుసు, తెలిసిన విషయమే. వచ్చిన తర్వాత నీ డబ్బు మదాహంకారంతో ఎంతో మందిని కూడా ఉద్యమకారులను కూడా ఇబ్బంది పెట్టే ప్రయత్నం చేసినావు. ఒకటి అడుగుతున్న ఈ సందర్భంగా నేను ఫస్ట్ నిన్ను నమ్ముకున్న నీ ఎమ్మడి నీ కార్యకర్తలకు ఏ పార్టీ న్యాయం చేసినావు చూపించాలి. నిన్ను నమ్ముకున్న నీ రవికుమార్ బానోత్ రవికుమార్ నువ్వు ఎలా మోసం చేసినావు బిడ్డ నువ్వు చెప్పాలి. ఇప్పుడు రవికుమార్ జీవితం మొత్తం కూడా సర్వనాశనం కావడానికి, తెలంగాణ ఉద్యమంలో అగ్గిపాలు కావడానికి, బుగ్గిపాలు కావడానికి కారకుడు నువ్వు కాదా?
ఆ రోజు రెండు వేల పద్నాలుగు టికెట్లు ఏం జరిగింది? ఎన్ని ఎకరాలకు అమ్ముడు పోయినా, ఎన్ని ఎన్ని కోట్ల రూపాయలకు అమ్ముడు పోయినా ఈ రోజు మేము ప్రశ్నిస్తున్నాం. ఆ రోజు ఉద్యమకారులు ప్రశ్నిస్తున్నాం. బానోతు రవికుమార్ చివరి వరకు కూడా బానోతు రవికుమార్ టికెట్ వస్తుంది వస్తుందని చెప్పి బానోతు రవికుమార్ మోసం చేసిన చరిత్ర అనేది కాదా? సొంత అన్నదమ్ములను మోసం చేసిన చరిత్ర అనేది, సొంత పార్ట్నర్లను మోసం చేసిన చరిత్ర అనేది. ఉద్యమకారుడు పోజు పెట్టుకొని ఒక కులం కాడు అడ్డం పెట్టుకుని తప్ప నువ్వు దేంట్లో కూడా అగ్రగణ్యుడు కాదని చెప్తున్నాం. ఇవాళ సేవంత్ రేవంత్ రెడ్డి గారు ఏమన్నారు? ఈ దేశం కోసం, ఈ ప్రజల కోసం ఇందిరాగాంధీ బలిదానాల బలిదానం అయింది. అదేవిధంగా తమిళ తమిళ ఈలం టైగర్స్ చేతిలో ఈ దేశం కోసం బలిదానం అయింది రాజీవ్ గాంధీ కాదా? ఒక ప్రధానమంత్రి చేసిన రాజీవ్ గాంధీ తన విగ్రహాన్ని సచివాలయంలో పెట్టడం తప్పేంటి? మేమేమన్నా తెలంగాణ తల్లి బొమ్మ పెట్టొద్దని చెప్పి మేము అన్నామా? ఈ దేశం కోసం బలిదానం చేసిన కుటుంబం గాంధీ కుటుంబం. ఆ కుటుంబంలో ఒక వ్యక్తి విగ్రహాన్ని, అది మాజీ ప్రధానమంత్రి, ఈ దేశంలో అనేక సాంకేతిక విప్లవాలను తీసుకొచ్చి, సాంకేతిక విజ్ఞానాన్ని తీసుకొచ్చి ఈ దేశం కోసం అహర్నిశలు పనిచేసిన వ్యక్తి రాజీవ్ గాంధీ. ఓ మాజీ ప్రధానమంత్రి బొమ్మ పెడితే నువ్వు గగ్గోలు పెడుతూ చెప్పుతోను కొడతాం, నోటికి రాని భాష మాట్లాడుతున్నాం. మాకు చెప్పులున్నాయి, మా కార్యకర్తలకు చెప్పులున్నాయి, మా మహిళా నాయకులకు చెప్పులున్నాయి. నువ్వు బిడ్డ మేము కనుక తెలుసుకుంటే మహబూబాబాద్లో కానీ ఏ ఊర్లో కానీ తిరగలేని పరిస్థితి ఖచ్చితంగా ఏర్పడితే నువ్వు హైదరాబాద్లో తిరగలేవు. మా కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు తెలంగాణ ఉద్యమకారుల మోసం చేసింది నువ్వు. తెలంగాణ విద్యాకా ఉద్యమకారులను మోసం చేసిన పార్టీ టీఆర్ఎస్ పార్టీ. తెలంగాణ ఉద్యమకారుల శవాల మీద పేలాలు ఏరుకుని టీఆర్ఎస్ బీఆర్ఎస్ పార్టీ బీఆర్ఎస్ ఎందుకు పెట్టుకున్నావు? టీఆర్ఎస్ ఉద్యమకారులను మోసం చేయడం కోసం బీఆర్ఎస్ పార్టీగా మాట్లాడి టీఆర్ఎస్ ఉద్యమకారులను మొత్తం కూడా వెనక్కు నెట్టి అరణ్య రోజున బతుకులు సాగిన బ్రోకర్లు జోకర్లు మొత్తం కూడా పార్టీలో చేర్చుకుని తెలంగాణ ఉద్యమకారుల మొత్తం వెనక్కు నెట్టి నువ్వు కాదా? రెండు వేల పద్నాలుగు ఎన్నికలలో నువ్వు చేసిందో నువ్వు చెప్పాలి. ఇవాళ ఖచ్చితంగా అడుగుతారు నిన్ను, నీ ఉద్యమకారులు నిన్ను అడుగుతారు, నీ టీఆర్ఎస్ బీఆర్ఎస్ నాయకులు నిన్ను అడుగుతారు. ఇవాళ మొత్తం కూడా నువ్వు వెలిసిపోయే పరిస్థితి వచ్చింది. కాంగ్రెస్ పార్టీ చీకటి అంచుల్లో సూర్యులెమ్మడి తిరుగుతూ నేను కాంగ్రెస్ పార్టీ చేరుతున్నా చేరుతానని చెప్పి నువ్వు చేరుతావంటే ఎవరు వద్దని చెప్పి తిరస్కరించి కాంగ్రెస్ పార్టీ. అది గుర్తు తెచ్చుకో. ఒక పక్కన కాంగ్రెస్ పార్టీ దూరమైనా మరొక పక్కన టీఆర్ఎస్ పార్టీ దూరం కావాల్సిన పరిస్థితి వస్తుందని చెప్పి నీ నాయకుల మెప్పు కోసం, కేసీఆర్ మెప్పు కోసం, కేటీఆర్ మెప్పు కోసం, హరీష్ రావు మెప్పు కోసం నువ్వు ఇవాళ తాపత్రయం పడుతూ ఇవాళ రేవంత్ రెడ్డి గారిని టార్గెట్ చేసి మాట్లాడే స్థాయి అనేది ఒక సీఎం ఇవాళ రేవంత్ రెడ్డి మాట్లాడే భాష ఎక్కడిది? నువ్వు నేర్పిన విద్యే కదా నీరజాక్ష, నువ్వు నేర్పిన విద్యే, నీ కేసీఆర్ నేర్పిన విద్యే, నీ కేటీఆర్ నేర్పిన మాటలే. ఆ తెలంగాణ ప్రజల మాటలకు తెలంగాణ భాష అని చెప్పిన ఆ తెలంగాణ భాష మీ భాష మీకు ఇవాళ రేవంత్ రెడ్డి ఒప్ప చెప్తున్నాడు. అది అర్థం చేసుకోండి ఫస్ట్ మొత్తం కూడా. రేవంత్ రెడ్డి విజ్ఞుడే, చదువుకున్న వాడే, సంస్కారవంతుడే కాబట్టి ఇవాళ మొత్తం కూడా కాంగ్రెస్ పార్టీ ఈ రాష్ట్రంలో అధికారం తీసుకొచ్చి తను సీఎం కాగలిగిండు.
కానీ ఇవాళ మీరు చేసేది ఏంది? ఇవాళ తెలంగాణ మొత్తం కూడా పది సంవత్సరాల కాలంలో బొగ్గనాల బోర్డు తయారు చేసిన మొత్తం కూడా కాళేశ్వరం ప్రాజెక్టు మొత్తం కూడా తీసుకుపోయి లక్ష కోట్లు తగలబెడితే ఇవాళ కాళేశ్వరం కాళేశ్వరం ప్రాజెక్టు ఏమైందో మీ అందరికీ తెలుసు. ఇవాళ ఉద్యమకారులను మొత్తం కూడా ఇంటికి ఏమన్నాడు, ఉద్యమకారులకు మొత్తం కూడా ఇంటికి ఉద్యోగం ఇస్తా అని చెప్పిండు, ఉద్యమకారులకు పింఛన్ ఇస్తా అని చెప్పిండు, రకరకాల మోసపూరిత మాటలు చెప్పిండు. రెండు వేల పంతొమ్మిది ఎన్నికలు కాగానే ఉద్యమకారులు మొత్తం కూడా పక్కన నెట్టేసి మొత్తం కూడా కాంట్రాక్టర్లని, బ్రోకర్లని, మెగా క్రిస్టల్ని వాళ్ళని తీసుకొచ్చింది మొత్తం కూడా ఇలా తెలంగాణ భూమి మీద కూర్చోబెట్టావు. ఎన్ని లక్షల ఎకరాలు మాయమైపోయింది ధరణి పేరు మీద, భూ ప్రక్షాళన పేరు ఎన్ని లక్షల ఎకరాల భూమి మాయమైపోయింది. ఇవాళ ఒక్కొక్కటి ఒక్కొక్కటి మొత్తం కూడా శ్వేతపత్రం విడుదల చేస్తూ బతుకులు మొత్తం కూడా రేవంత్ రెడ్డి బయట పెడుతున్నాడు. కాబట్టి బిడ్డ నువ్వు ఆక్రమించుకున్న భూములు బయటకు వెళ్ళాలి. అదేవిధంగా మైనార్టీ బీడీ కాలేజీ పేరు అక్రమ సంపాదన చేసిన తర్వాత మార్గదర్శి బీడీ కాలేజీ ఎట్లా మార్చుకున్నావు అదే మొత్తం బయటకు రావాలి. కాలేజీ పిల్లల పేరు మీద, స్కూళ్ళ పేరు మీద, కాలేజీల పేరు మీద ఎలాంటి మీరు మొత్తం స్కాలర్షిప్ పట్టుకొచ్చి సూర్యాపేట కాంచి మొదలు పెడితే మానుకోట చేసిన దందాలు మొత్తం కూడా ఖచ్చితంగా బయటకు వస్తాయని చెప్తున్నాం. ఇవన్నీ మొత్తం కూడా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి దృష్టికి తీసుకుపోతాం, నీ భాగవతాలు మొత్తం తీసుకుపోతాం. ఇవాళ రెండు ఏమంటుండే, ఇవాళ ఎక్కడైనా కూర్చుంటే ప్రగల్భాలు పలుకుతున్నాడు, నేను చేయబట్టే మురళీ నాయక్ గెలిచి నువ్వు గెలిపినావా? మా కాంగ్రెస్ పార్టీ కార్యకర్తల కష్టం ఉంది ఆయన గెలుపు కింద, మా కాంగ్రెస్ పార్టీ నాయకుల కష్టం ఉంది, మా వాళ్ళ త్యాగం ఉంది. మా కాంగ్రెస్ పార్టీ ఇల్లు ఇల్లు తిరుగుతూ మొత్తం కూడా కాంగ్రెస్ జెండా మోగుది పది సంవత్సరాల నుంచి మీరు పెట్టిన ఇబ్బందులు మొత్తం కూడా తట్టుకొని ఇవాళ మురళీ నాయక్ గారిని గెలిపించుకోవడం జరిగింది. భారీ మెజార్టీ, యాభై మూడు వేల మెజార్టీ. ఇవాళ వార్డు నెంబర్ గెలవలేని స్థాయి నీకు, నీకు దమ్ముంటే మహబూబాద్ వార్డు కౌన్సిల్ పోటీ చేసి గెలువు బిడ్డ, చెప్తాను సంగతి. అసలు మొత్తం ఏ తమాషా మాటలు మాట్లాడుతున్నావా? మాకు నోరు లేదా? మేము మాట్లాడలేదు. తాగినోడు రాత్రి కూడా తాగినోడు మాటలు మేము ముఖం కానీ ఫేస్ కానీ చూస్తే ఈ వీడియో చూస్తే మొత్తం అదే ఊపడుతుంది మొత్తం కూడా. తాగి మాట్లాడినావా లేదా మత్తు మందు ఎక్కించుకొని తాగినావా అది తెలియాలి బయటకు మొత్తం కూడా. ఏది పడితే నోరు మాట్లాడు, మేము మాట్లాడలేమా? నీ సంగతి మొత్తం తెలిసిన వ్యక్తిని నేను, నీ భాగవతం మొత్తం తెలిసిన వ్యక్తిని నువ్వు. నువ్వు నోరు కనుక అదుపులో పెట్టుకొని టీఆర్ఎస్ కాంగ్రెస్ నాయకులను కానీ ముఖ్యమంత్రి గారు కానీ నీ పదజాలం కానీ ఇదే పదజాలం వాడితే మాత్రం నువ్వు తిరగలేవు ఖచ్చితంగా. నువ్వైతే ఏ చెప్పు దెబ్బనో ఆ చెప్పుల దండలు పడడం ఖాయం నీకు, ఆ చెప్పులతో దాడి చేయడం ఖాయం అని చెప్పి మాత్రం నేను మాత్రం మహబూబాలో ఇలాంటి భాష మాట్లాడి మరొకసారి కనుక మాట్లాడితే మాత్రం మహబూబాలో నువ్వు తిరిగినని చెప్పి హెచ్చరిస్తున్నాం. జాగ్రత్త, నోరు అదుపులో పెట్టుకోమని చెప్పి రవీందర్ రావుకు మేము హెచ్చరిస్తున్నాం. ఇవాళ ఏంది నీ పొజిషన్ అసలు? ఎక్కడి నుంచి వచ్చి తెలియదా? నేను ఎక్కడి నుంచి వచ్చి నాకు తెలియదా? నమ్ముకున్నాను నీ పని నిండా మూస్తే శంకర్ నాయక్ వద్దు వద్దని ఎమ్మెల్యే గారు వద్దంటే కారణం కూడా కొత్తడు వాళ్ళు చెప్పాలి కదా. కొత్త పేరు ఎందుకు చెప్పలేదు? దాని మతలమైంది వెనక, దాని మతలమైంది వెనక. తిన్నింటి వాసాలు లెక్క బట్టి కన్న తల్లి పాలు కన్న తల్లి రొమ్ము గుద్దే రకం నువ్వు, అది అర్థమైపోతుంది. నీకు పాటలు ఇష్టమైతే బయటికి వెళ్ళిపోవాలి. విత్ ఇన్ the పార్టీలో గుద్దడం కాదు కదా. ఇవాళ ఇంకో కొత్త పార్టీ పోదా అని చెప్తే ఇట్లా కొత్త కూడా అదే పరిస్థితి. నిన్ను మా కాంగ్రెస్ కార్యకర్తలు నువ్వు వచ్చినా కూడా కాళ్ళు పట్టుకున్నా కూడా నేను రానియరు. చాలా దగ్గర ఒళ్ళు దగ్గర పెట్టుకుని మాట్లాడు. నువ్వు అటు కాకుండా ఇటు కాకుండా మొత్తం కూడా నీ పని అయిపోయింది. పండు అట పండిన తర్వాత పండు ఖచ్చితంగా రాలి పడుతుంది. నీ పాపం నీ పండు నీ పాపాలు మొత్తం పండినాయి. నువ్వు రాలిపోయే పండు కింద లెక్క, నేను లెక్కలు వేసుకో. ఇంకొకసారి కనుక మాట్లాడితే మాత్రం బిడ్డ జాగ్రత్త అని చెప్పి తెలియజేస్తున్నాను.